ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల ఆరాధ్య దైవం శ్రీ Thirumala తిరుపతి వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి ఎంత ఫేమస్ స్వామి వారి ప్రసాదంగా ఇచ్చే Laddu కూడా అంతే ఫేమస్. ఎవరైనా తిరుపతికి వెళ్ళి వస్తే కొంచెమైనా Laddu ఇవ్వకపోతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. అంత నమ్మకం తిరుపతి Laddu మీద. తిరుపతి Laddu మరి ఏ దైవక్షేత్రాల్లో లభించే లడ్డూల మాదిరిగా ఉండదు. ఆ Laddu రుచి అమృతంగా ఉంటుంది. ఇంతటి మహిమ కలిగిన లడ్డూలో కల్తీ నెయ్యి కలిపారని ఈ మధ్య ప్రచారం జరుగుతుంది. అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ ఒకవేళ కల్తీ నెయ్యి కలిపారన్నది నిజమైతే మాత్రం ఆ పాపం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని Thirumala తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను కోరుకుంటున్నాను. ఆ స్వామి కల్తీ చేసిన వారిని విడిచిపెట్టడు, వారికి తగిన శిక్ష విధిస్తాడని నేను నమ్ముతున్నాను. ఓకే, ఈ మ్యాటర్ పక్కన పెడితే Thirumala లడ్డూలో వాడే పదార్థాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Thirumala లడ్డూలో మొత్తం పన్నెండు పదార్థాలను వాడతారు. అవి ఒకటి శనగపిండి, పచ్చి కొబ్బరి తురుము, జీడిపప్పు, అరికెల నూనె, సోంపు, పచ్చి నెయ్యి, దీనినే నవనీతం అని కూడా అంటారు, బెల్లం, పాలపొడి, కుంకుమ పువ్వు, ఎండు ద్రాక్ష, పిస్తా, బాదం. ఇలా పన్నెండు పదార్థాలను వాడి ఈ లడ్డూని ఎంతో నియమ దీక్షలతో చేస్తారు. పన్నెండు పదార్థాలను కూడా స్వచ్ఛమైన వాటిని మాత్రమే వాడతారు. వీటిని వేరే రాష్ట్రాల నుంచి కూడా దిగుమతి చేసుకుంటారు. ఈ లడ్డూను తయారు చేసే కేంద్రాలు Thirumala కొండ మీదనే ఉంటాయి. సీసీటీవీ పర్యవేక్షణలో పకడ్బందీగా తయారు చేస్తారు. కాబట్టి ఎవరు కూడా Thirumala laddu మీద అనుమానాలు పెట్టుకోకుండా Thirumala వెళ్ళిన వారు లడ్డూను కొనుక్కొని తృప్తిగా తినండి. మరియు మీ ఇంటి చుట్టుప్రక్కల ఉన్న వారికి కూడా పంచిపెట్టి మన సనాతన ధర్మాన్ని కాపాడండి. తప్పు చేసిన వారిని ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులైతే ఈ వీడియోకు ఒక లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై వెంకటేశాయ అని కామెంట్ చేయండి.